హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే recipe Pune special mango mastani ఎలా తయారు చేయాలో మీతో షేర్ చేసుకుంటున్నాను. మండే వేసవిలో ఇలా చల్లచల్లగా mango mastani తాగితే ఆహా, ఆ ఫీలింగే వేరండి. టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో. ఇంట్లోనే ఎంతో సింపుల్గా టేస్టీగా ఈ mango mastani తయారు చేసుకోవచ్చండి. తప్పకుండా ఓసారి ఇలా ట్రై చేయండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ mango mastani కోసం రెండు బాగా పండిన బంగినపల్లి మామిడి పండ్లు తీసుకొని శుభ్రంగా కడిగిన తర్వాత మామిడి పండ్ల పైన ఉన్న తొక్కు తీసుకోవాలండి. బాగా పండిన మామిడి పండ్లు తీసుకుంటే మస్తానీ టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. రెండు మామిడి పండ్ల పైన ఇలా చక్కగా పీల్ తీసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. చూడండి, రెండు మామిడి పండ్లను కూడా ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మామిడి పండు ముక్కలు వేసుకున్న తర్వాత 3 లేదా 4 టీ స్పూన్ల పంచదార వేసుకోవాలి. mango స్వీట్ని బట్టి పంచదార వేసుకోవాలండి. అలాగే 2 స్కూప్స్ల వెనీలా ఐస్ క్రీమ్ వేసుకోవాలి. అలాగే 1 కప్పు చల్లటి పాలు పోసి మూత పెట్టుకొని స్మూత్గా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్మూత్గా క్రీమీగా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇలా గ్రైండ్ చేసుకున్న మిల్క్ షేక్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు సర్వింగ్ గ్లాసెస్లోకి కొద్దిగా మామిడి పండు ముక్కలు, 1 టీ స్పూన్ బాదం పలుకులు, 1 teaspoon tutti frutti, 1 teaspoon vanilla ice cream, మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న mango మిల్క్ షేక్ని గ్లాసెస్లోకి తీసుకోవాలి. మళ్ళీ పైనుండి vanilla ice cream, tutti frutti, బాదం పలుకులు, mango పీసెస్ వేసుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, సమ్మర్ స్పెషల్ mango mastani ready అయిపోయిందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ mango మస్తానీని తప్పకుండా మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నజరేణి ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.